మాస శివరాత్రి సందర్భంగా పరమేశ్వరునికి ఇష్టమైన పువ్వులను ఆ పువ్వులతో పూజ చేయడం వల్ల వచ్చే ఫలితాలను ఇప్పుడు తెలుసుకుందాం. తెల్ల జిల్లేడు పువ్వులతో పరమేశ్వరుని పూజిస్తే సకల భోగములు అలాగే మోక్షము వస్తుంది. మల్లె పువ్వులతో ఈశ్వరుని పూజిస్తే నూతన వాహన సౌఖ్యం ఏర్పడుతుంది. అవిసె పువ్వులు పూజలో ఉపయోగిస్తే శివకేశవుల విశేష అనుగ్రహం లభిస్తుంది. జమ్మి ఆకులను తేనెలో ముంచి శివలింగంపై ఉంచి పూజ చేస్తే సర్వసుఖాలు లభిస్తాయి. బిల్వ పత్రాలతో ఈశ్వరుని పూజిస్తే సంపద భోగభాగ్యాలు పొందుతాము. జాజి పూలతో పూజిస్తే వారికి అన్న వస్త్రాలకు లోటు ఉండదు. గన్నేరు పూలతో పూజిస్తే జీవితంలో ఉన్నత స్థానానికి వెళతారు. పారిజాతం పువ్వులతో పూజిస్తే సుఖం, సంపద అలాగే ఆరోగ్యం లభిస్తుంది. ఉమ్మెత్త పూలతో ఈశ్వరుని పూజిస్తే వంశవృద్ధి అవుతుంది. గరికతో ఈశ్వరుని పూజిస్తే ఆయుష్ వృద్ధి అవుతుంది. జయ గురుదేవదత్త.